పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. varalakshmi వ్రతాన్ని ఎలా చేసుకోవాలి అనే దాని గురించి నాలుగు మాటలు అనుకుందాం. ఇది వ్రతం, బాగా గుర్తుంచుకోవాలి. వ్రతము అని అనగానే శాశ్వత కాలం, మనం జీవించి ఉన్నంతకాలము చేసుకోవాల్సింది అని అర్థం. ఇవాళ శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకున్నాను, ఇంక అయిపోయింది, varalakshmi vratam ఇంక అయిపోయింది కాదు. ప్రతి సంవత్సరము varalakshmi వ్రతాన్ని చేసుకుంటూ ఉండాల్సిందే. ఏమిటంత గొప్పదనం? మిగిలినటువంటి వ్రతాలకి varalakshmi వ్రతానికి భేదం ఉంది కాబట్టి varalakshmi vratam అని మాత్రమే చెప్పబడింది తప్ప, ధనం గొప్పది కాబట్టి శ్రీలక్ష్మీ వ్రతం అని కానీ, చదువు గొప్పది కాబట్టి విద్యాలక్ష్మీ వ్రతం కానీ ఇలా చెప్పబడనే లేదు. అయితే varalakshmi వ్రతంలో ఉండే గొప్పదనం ఏమిటి? varalakshmi vratam అనేది భార్యాభర్తల్ని కలిసి ఉండేలా చేసే ఒకే ఒక వ్రతం. స్త్రీకి అతి ముఖ్యం భర్త, భర్తకి అతి ముఖ్యురాలు స్త్రీ. అంచేతనే ఆంజనేయ స్వామి శ్రీమద్ రామాయణం సుందరకాండలో సీతమ్మని చూసి భర్తానామ పరం నార్యా భూషణం భూషణాదపి ఏషాతు రహితా తేన భూషణార్హా న శోభతే. నా తల్లి సీతమ్మ ఇన్ని ఆభరణాలని ధరించి ఇంత గొప్పగా ఉండేటటువంటి లక్షణం కలదా? కానీ ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏమిటంటే ఆభరణాలన్నిటికీ నిజమైన ఆభరణమైన భర్త ఏషాతు రహితా తేన భూషణార్హ నశోభతే. ఆ భర్త అనేటటువంటి ఆభరణం లేనటువంటి కారణంగా ఏమీ ఏ విధమైన శోభ లేకుండా ఎలా ఉంది నా తల్లి అని తీవ్రంగా దుఃఖించాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆంజనేయుడంతటి వాడు సీతాదేవిని చూసి విలలాప ఏడిచాడు. అలాగా అంతకుముందు మందోదరిని చూశాడు, అనేకమైనటువంటి వానర లక్షణాలన్నీ వచ్చాయి. ఆస్ఫోటయామాస శుచుంబ పుచ్చన్ ననంద చక్రీడ జగౌ జగామ స్తంభానరోహాన్ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం.
కోతి లక్షణాలు వచ్చినప్పుడు అనుకున్నాడు, నేను వాయుదేవతాక స్థాయికి ఎదిగినటువంటి వాడికి నాకు మళ్ళీ కోతి లక్షణాలు ఎందుకు ఇలా వచ్చాయి? ఆమెని చూస్తూ నేను ఎందుకని స్తంభాలు ఎక్కాను, కిందికి దిగాను, కిచకిచలాడాను, నా ఒళ్ళుని నేనే గోక్కున్నాను, కళ్ళు మిటకరించాను, తోకని అలా నేల మీద కొట్టాను, తోకని ముద్దు పెట్టుకుంటున్నాను, ఈ వానర లక్షణాలన్నీ నాలో వచ్చాయి అంటే ఆ స్థాయికి వెళ్ళిన వాడిని కింద పడేశాయి అంటే నూనమేషాన సీతాస్యా, ఆ ఎదురుగా కనిపించిన ఆవిడ సీత కాదు. ఎంత గొప్ప నిర్ణయమో చూడండి. ఆవిడ మందోదరి, రావణాసురుని భార్య. సీతమ్మని చూసినప్పుడు ఒక్కసారి చూసి ఆశ్చర్యపడి, యది సీతాపి దుఃఖార్త కాలో హి దురతిక్రమ. ఎంత ఆశ్చర్యం, సీతమ్మ అంతటి ఆవిడకి కూడా ఈ కాలం అనేటటువంటిది ఇంత దారుణమైన స్థితికి తీసుకొచ్చి రావణాసురుని కొలువుకూటంలో అమోఘమైనటువంటి ఈ లంకానగరంలో పడేసి ఒంటరిగా ఏర్పాటు చేసింది కాలం. ఎంత దారుణం, కాలో హి దురతిక్రమ, కాలం అంతటి ఎలా చేస్తుందా అని అన్నాడు. కాబట్టి యథార్థమైనటువంటి భర్త అనేటటువంటి ఆయన లేనప్పుడు భార్య ఎన్ని ఆభరణాలు దిగివేసుకున్నా ఏమీ కాదు. అంటే అదే varalakshmi ఎప్పుడు ఆనందిస్తుంది అంటే, ఏవైనా చిన్న చిన్న పొరపక్షాలు కానీ వచ్చినట్టయితే ఇటుపక్క అటుపక్క ఆప్తులు బంధువులు అందరూ వచ్చి తప్పమ్మాయి తప్పురాయి ఇలా ఉండకూడదని చెప్పి కలిపి varalakshmi వ్రతానికి సరిపోయేలా ఏర్పాటు చేయాలి తప్ప, వీళ్ళు చెప్పేది వీళ్ళు, వాళ్ళు చెప్పేది వాళ్ళు, మధ్యలో న్యాయవాదుడు వచ్చి సూది అంత వీళ్ళు విషయం చెప్తే దబ్బరంగా కొందరు చేసేవాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు చేసి మీరు మీ వైపు వాళ్ళని మా వైపు వాళ్ళని తెద్దాం, వాళ్ళందరి మధ్య మాట్లాడదామంటే ఖచ్చితంగా పరిష్కారం కాదు. ఎదురుగా నువ్వు చాలా గొప్పదానివి అని అన్నప్పటికీ కూడా చాటున చోటు పుట్టింటూనే ఉంటుంది పెళ్ళి ఇంతకాలం నుంచి అంటారు. ఈమె కారణంగా చెల్లెలు కానీ తమ్ముడు కానీ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి వివాహాలు కావడం కష్టమవుతుంది. అందున న్యాయస్థానంలో కానీ ఏదైనా విషయం వెళ్ళిందా అంటే ఊరంతా పాకిపోయి బాబు మేమా ఇంట్లోంచి ఆ పిల్లని కానీ తెచ్చుకున్నట్టయితే మళ్ళీ ఏ న్యాయస్థానానికి మళ్ళీ తీసుకుపోతుందో ఈ రెండవ పిల్ల అనే భయంతో కూడా ఎవరు ఆ ఇంటికి వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. లౌకికమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ. ఇలాంటి స్థితిలో అమ్మవారు చెప్తోంది, varalakshmi వ్రతాన్ని కానీ చేసుకున్నట్టయితే భార్యాభర్తలు ఎక్కడెక్కడ పొరపచ్చాలతో దూరంగా ఉన్నారో ఖచ్చితంగా కలిపే అవకాశాన్ని ఇస్తాను అని తెలియజేస్తున్నాడు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, భార్య భర్త అనేటటువంటి వాళ్ళు ఏదైనా చిన్న చిన్న చిరుబుళ్ళు ఆడుకున్నా వాళ్ళిద్దరే కానీ మాట్లాడుకున్నట్టయితే ఖచ్చితంగా కలిసే అవకాశం ఉంటుంది.
కానీ మధ్యలో మూడవ వాడో మూడవ దో చేరారా ఖచ్చితంగా వాళ్ళిద్దరూ అలా దూర దూరంగానే ఉంటారు తప్ప పొరపాటును కూడా కలవరు, కలవనీయరు వీళ్ళు. అంచేత బాగా ఆలోచించుకు చూసుకోగలగాలి. కైకా దశరథులు చాలా గొప్పగా అన్యోన్యంగా ఉండేవారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా దశరథుడు తీసుకెళ్లేవాడు కైకమ్మని. కైకమ్మ అలాగే దశరథునికి ప్రాణ గండం ఉన్నటువంటి సందర్భంలో ఆ రాక్షసుడి మీదికి బాణాలు వేసిన సందర్భంలో రెండుసార్లు రక్షించింది. ఆ రెండు వరాలు ఇస్తానన్నది కూడా అప్పుడే. యుద్ధానికి వెళ్ళే సందర్భంలో కూడా కైకమ్మని దశరథుడు తీసుకెడుతూ ఉండేవాడు. అంత అన్యోన్యంగా ఇద్దరు ఉండేవారు. అంతేకాదు, కైకమ్మకి పుత్రుడైనటువంటి భరతుడికి తాను ఏ ప్రదేశానికి వెళ్ళాడో అక్కడ దొరికే బంగారాన్ని, అలాగే ఇతరమైన వస్త్రాలని, ఇంకా గొప్ప గొప్ప విలువైనటువంటి బహుమతుల్ని అన్నీ తెస్తూ ఉండేవాడు. వీళ్ళిద్దరికిద్దరే ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉన్నారు. మధ్యలో మంథరా పాపదర్శిని అది వచ్చి చేరింది. అంతే, భయంకరంగా మొత్తం కథంతా మారిపోయింది. ఆ కైక మంథర మాట కారణంగా భర్తని పైకి పంపించేటటువంటి స్థాయికి అయిపోయింది. దీని అంతరర్థం వేరుగా ఉండొచ్చు, పై లౌకిక విధానం బట్టి మాట్లాడితే గమనించుకోగలగాలి. భార్య భర్తతో, భర్త భార్యతో మాత్రమే ఏకాంతంగా మాట్లాడుకుని ఏదో జరిగిపోయింది అని కానీ అనుకున్నారా, చక్కగా అన్ని విషయాలు పరిష్కరింపబడిపోతాయి. వాళ్ళకి ఏదైనా కూతురు కానీ కొడుకు కానీ ఉన్నట్లయితే వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఉదాహరణకు ఒక కొడుకో కూతురో ఉన్నారని అనుకోండి, మీ నాన్న ఎవర్రా, మీ నాన్న ఎవరే అని అడిగితే ఏమో అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. పిల్లలు మానసికంగా వాళ్ళు అయ్యో నాన్న లేడు అనేటటువంటి మాట అనుకుంటూ ఉంటారు, కానీ పైకి మాత్రం చెప్పలేరు. బాగా గుర్తుంచుకోగలగాలి. సంపూర్ణమైన ప్రేమ తండ్రిది, సంపూర్ణమైన ప్రేమ తల్లిది, ఇద్దరి యొక్క ప్రేమ కలిగినప్పుడు పిల్లవాడు ఎదిగేటటువంటి, పిల్ల ఎదిగేటటువంటి విధానానికి, ఎవరో ఒక్కరు మాత్రమే పోషిస్తూ ఉండేటటువంటి విధానానికి చాలా తేడా ఉంటుంది. ఓ మొక్కని కానీ మనం పెడితే సూర్యరశ్మితో పాటు గాలి కూడా తగులుతూ ఉన్నట్టయితే చక్కగా ఏపుగా పెరిగేటటువంటి విధానం వృక్షంగా మారే అవకాశం ఉంటుంది. సూర్యరశ్మి మాత్రమే లేదా గాలి మాత్రమే వస్తే చెట్టు ఎదగదు చక్కగా. అంత గొప్పగా ఆ రెండు తగులుతూ ఉన్న పరిస్థితిలో ఏ మొక్క ఎంత వృక్షంగా అవుతుందో అలా ఎదగనే ఎదగదు. అది గుర్తుంచుకోగలగాలి. మేము అమ్మాయితో మాట్లాడిస్తాం, మేము అబ్బాయితో మాట్లాడిస్తాం, ఇద్దరు అనుకుంటే సంసారం ఏనాటికి కలిసే అవకాశం ఉండదు. లౌకికమైన విధానం ఇది. varalakshmi వ్రతాన్ని కానీ కూర్చుని చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కలిసే అవకాశం ఉండి తీరుతుంది. అందుకని అమ్మ చెప్తోంది, ఇదిగో ఈ విధమైన వ్రతాన్ని చేసుకోండి. ఇంతకీ ఎలా చేయాలి? శివుడు పార్వతిని పెండ్లాడడం అనేటటువంటిది జరిగినా, గణపతిని ఆరాధించి తీరాల్సిందే. ఇంచేత అన్ని గణాలకి పతి ఆయన కాబట్టి, ఎన్నుకోబడ్డాడు కాబట్టి. మన అబ్బాయి కలెక్టరే అయినప్పటికీ కూడా మనం లోపలికి నేరుగా వెళ్ళిపోయే అవకాశం ఉండదు. ఆ వీధిలో ఉండేటటువంటి వాడి దగ్గరికి వెళ్ళి నేను వచ్చాను అని రాస్తే ఆయన పిలిచినప్పుడు లోపలికి వెళ్ళాలి, అది మర్యాద. గణపతిని ఆరాధించాలి. ముందు గణాధిపతి పూజ అయిపోవాలి. అయిపోయిన తర్వాత అమ్మవారికి సంబంధించిన ప్రతిమ ఒకటి పెట్టాలి, దాన్నే రూపు అంటారు. ఎంత గొప్ప సంప్రదాయమో భారతీయ సంప్రదాయం. ప్రతి భర్త కూడా శ్రావణ మాసంలో భార్యకి కనీసం రూపు ఓ 2 గ్రాములు అనుకోండి, 2 గ్రాములదైనా సరే అక్కడ పెట్టాలి. పెట్టి ఇదిగోనే నీకు తీసుకొచ్చాను, ఎంత ఆనందపడుతుంది. ఓ మంచి వస్త్రాన్ని తెస్తే ఎంత సంతోషపడుతుంది. నిజంగా స్త్రీల యొక్క కోపం, వస్త్రాలు తెచ్చినా బంగారాన్ని తెచ్చినా ఓ వెండి వస్తువు తెచ్చినా శక్తికి మించకుండా కానీ తీసుకొచ్చాను నేను, ఇదిగో నా శక్తిలో నేను తెచ్చాను అన్నట్టయితే ఆనందిస్తుంది. ఆ రూపును అక్కడ పెట్టాలి. ఆ రూపుని లక్ష్మీదేవిగా భావిస్తూ శోధన అంటారు తర్వాత. అంటే చేయవలసినటువంటి ఉపచారాలన్నీ చేయడం. మొట్టమొదటిగా తేబడ్డటువంటి రూపు ఏదైతే ఉందో దాన్ని లక్ష్మీదేవిగా భావిస్తూ ముందు మామూలుగా కలశాన్ని పెట్టి కలశం దగ్గరే లక్ష్మీ ప్రతిమ ఈ రూపుని పెట్టిన తర్వాత ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ముక్కోటి దేవతలు అక్కడ ఉంటే మిమ్మల్నే అని మామూలుగా అన్నట్టయితే అది ధ్యానం అంటారు. ఓ 10 మంది అక్కడ నిలబడ్డారు, నిన్నే అని మామూలుగా ఓ వెంకయ్య నిన్నే అన్నాం అనుకోండి, ఆయన మన వైపు చూస్తాడు. అలాగా ఉండేటటువంటి దేవతలందరిలోనూ ఆ లక్ష్మీదేవిని ధ్యాయామి. యాసా పద్మాసనస్థా విపుల కటితటి పద్మపత్రాయతాక్షి అని ఇలా అమ్మవారిని అలా ప్రార్థిస్తూ అమ్మా నిన్నే ధ్యానిస్తున్నాను అని అంటే ఆవిడ మన వైపు ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. అమ్మా నేను తెచ్చుకున్నటువంటి రూపులో ఏ కలశమైతే పెట్టుకున్నానో దాంట్లోకి నువ్వు ఒకసారి ఆవహించవు అని ప్రార్థించడం. అమ్మవారు నేరుగా వచ్చేది, అమ్మవారు కూర్చోవడానికి సరిపోయినటువంటి కలశాన్ని రూపుని అక్కడ పెట్టాలి. ఓ విమానం ఉన్నట్టయితే విమానం మన ఇంటి దగ్గర దిగుతుందా? అది దిగడానికి ప్రత్యేకమైన స్థలం ఎలా ఉంటుందో, ఓ ప్రముఖుడైనటువంటి వ్యక్తి వచ్చినట్లయితే ఆయన కూర్చునేటటువంటి ఆసన విధానం ఏ విధంగా ఉంటే అటువంటి ఆ కుర్చీలో ఆయన కూర్చుంటాడో అది ఏర్పాటు చేయం. సామాన్యులకే ఇలా ఏర్పాటు చేస్తూ ఉంటే అమ్మవారు ఉండేటటువంటిది ఆ కలశంలో కాబట్టి అక్కడ రూపుని కలశం దగ్గర పెట్టి ఆవాహనం సమర్పయామి. అమ్మ దీంట్లోకి రా. అమ్మవారు వచ్చినట్టుగా గుర్తు ఏమిటంటే ఆ కలశం, కలశం మీద బోర్లింపబడ్డటువంటి కొబ్బరికాయ, కొబ్బరికాయ మీద ఓ రవికాయ పెట్టిన తర్వాత ఆ రవికకి బొట్టు పెడతాం. బొట్టు పెడితే ఆవాహనం అయిపోయింది, అమ్మవారు దాంట్లోకి వచ్చినట్టు. అక్కడి నుంచి అది చెంబు కాదు, బిందె కాదు. బాగా ఆలోచించుకోగలగాలి. అలాగే ఆ రూపు ఏదైతే ఉందో దానికి బొట్టు పెట్టినప్పుడు అప్పటి వరకు ఉండే 2 గ్రాముల బంగారపు బిళ్ళగా అనుకుంటున్నామే, అది బంగారపు బిళ్ళ కాదు, అమ్మవారే. ఎదురుగా ఉన్నటువంటి కలశం బిందో లేకపోతే చెంబు అయినట్టయితే చెంబుకి బిందెకి పూజ ఏమిటి కాదు. ఆ కనిపించేటటువంటి బిందో చెంబో ఈ బ్రహ్మాండం, దానిలో ఉండే జలం ఏదైతే ఉందో పోసామో అది సముద్రానికి సంకేతం. ఆ సముద్రంలోకి భూమిని హిరణ్యాక్షుడు అనేటటువంటి రాక్షసుడు పడేసినప్పుడు శ్రీ మహావిష్ణువు దాన్ని ఉద్ధరించాడు పైకి భూమిని. భూమి మళ్ళీ సముద్రంలోకి పడిపోకుండా ఆ పైకి తెచ్చాడు. కాబట్టి పైనుండేటటువంటి కొబ్బరికాయ బిందెలోనో చెంబులోనో పడిపోకుండా ఉండేటటువంటి స్థూలం పెద్దగా ఉండేటటువంటి కొబ్బరికాయని పెడతాం. కొబ్బరికాయ దాని మీద వస్త్రాన్ని పెడతాం బోర్లించి. బతికి బట్ట కట్టడం అంటే అదే. మనం వేళ భూమి ఆ మహావిష్ణువు చేత ఉద్ధరింపబడింది కాబట్టి బతికాం, అదిగో పైన బట్ట కట్టాం. బొట్టు పెట్టామంటే లక్ష్మీదేవి దాంట్లోకి వచ్చినట్టు. వచ్చిన తర్వాత అమ్మా వచ్చావా, ఎంత గొప్ప మాట అని అర్ఘ్యం సమర్పయామి అంటే ఇదిగో చేతులు కడుక్కో నీళ్ళు ఇస్తున్నా కాదు, అమ్మా నీ చేతుల్ని కడగలిగిన అదృష్టాన్ని నేను పొందాను, నీ హస్తాలను ఇదిగో కడుగుతున్నాను అని నిదానంగా ఇదిగో బొట్టన వేలు కడుగుతున్నాను, మొదటి వేలు, రెండవ వేలు, మూడవ వేలు, నాలుగవ వేలు. ఎంత మెత్తగా ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నాయి, ఎంత లోపల ఎరుపుతనం కలిగి ఉన్నాయి, ఇంత గొప్పవైనవా నీ హస్తాలు తల్లి అని చెప్పి అలాంటి భావనతో నిదానంగా అర్ఘ్యజలాన్ని ఇయ్యాలి. పాద్యం సమర్పయామి, ఆమె పాదాలని చక్కగా కడుగుతున్నటువంటి భావనతో చేయాలి. గుర్తుంచుకోవాలి, భావన ఉన్నట్లయితే పూజని అమ్మ గ్రహించి తీరుతుంది. మన పిల్లవాడి ఆ చిత్రాన్ని చూస్తాం, అలాగే చూస్తూ ఉండిపోతాం. వాడు ఇక్కడ లేడు, విదేశాల్లో ఉన్నాడు, కానీ అది చూస్తూ అకస్మాత్తుగా ఒక నీటి బొట్టును గారుస్తాం. వేరే నాగని పాటికి భోజనం చేశాడో లేదో, పాపం వండుకున్నాడో లేదో, ఏమైందో ఏమో అని ఆలోచించి చూడండి. ఈ బొమ్మని చూసి, చిత్రాన్ని చూసి ఏడవడం ఎందుకని భావన ఆ స్థాయికి వెళ్ళింది కాబట్టి అమ్మవారి పాదాలను నేను కడిగే అదృష్టాన్ని varalakshmi vratam రోజున పొందుతున్నాను. పాద్యం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆసనం సమర్పయామి. ఈవేళ కరోనా వచ్చిన తర్వాత పూజలో విలువ అందరికీ అర్థమవుతుంది. చేతులు కడుక్కోవాలి, కాళ్ళు కడుక్కోవాలి, ఇవన్నీ ఏర్పాట్లు ఈవేళ జరుగుతూ ఉంటే అబో ప్రాచీనులు ఎంత గొప్పవాళ్ళండి, అన్నీ ఏర్పాటు చేశారు, మేమే బుద్ధి లేని వాళ్ళం మర్చిపోయాం అని అనుకుంటున్నాం. ఈవేళ ప్రాచీనపు పూజా విధానాలని భారతీయ హైందవ ధర్మంలో పెట్టినటువంటి దాన్ని అని ఆచరిస్తే ఈ వ్యాధులు వచ్చి ఉండేవి కావు.
అమ్మవారి పాదాలను కడిగిన తర్వాత ఆసనం సమర్పయామి. చక్కనైనటువంటి బ్రహ్మాండమైన ఆసనం అమ్మవారు కూర్చో ఉంటుంది. రత్న ఖచ్చిత ఆసనంలోనే కూర్చుంటుంది ఆవిడ. అమ్మ అంత శక్తి నాకు లేదు, తమలపాకుని వేస్తున్నాను రా అమ్మ కూర్చో అని తమలపాకులో ఆ రూపుని పెడితే ఆవిడ ఎంతో ఆనందపడి కూర్చుంటుంది. గమనించుకోగలగాలి. అనేకమైనటువంటి మూరల మూరల తాళ్ళు తీసుకొచ్చి కృష్ణుణ్ణి కట్టబోయాడు దుర్యోధనుడు. పరమ నీచుడు, అభిమానం లేనటువంటి వాడు, నిరభిమాని వాడు, అభిమాన దండు కాదు వాడు. అటువంటి దుర్యోధనుడు తాళ్లతో కట్టడానికి ప్రయత్నిస్తే లొంగనటువంటి వాడు, కట్టుబడని వాడు. యశోదమ్మ మూరెడు తాడు తీసుకొస్తే వెంటనే కృష్ణుడు కట్టుబడిపోయాడు. కారణం ఏమిటి? ఆ ఇష్టం దానికి కారణం. అమ్మవారికి చక్కనైనటువంటి తమలపాకు వేసి రూపుని పెడితే అలాగేరా ఇక్కడే కూర్చుంటాను అని కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత వెంటనే ఆ తల్లిని చూసి ఆచమనీయం సమర్పయామి, అమ్మ మంచినీళ్ళు ఇగో. దీన్ని లౌకికంగా సమన్వయించుకుంటే ఇంటికి వచ్చినటువంటి అతిథిని ఎలా ఆదరించాలో మనకు అర్థమవుతుంది. వచ్చినటువంటి వారికి కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు, చేతులు కడుక్కునేందుకు నీళ్లు ఇచ్చి లోపలికి తీసుకొచ్చి రండి కూర్చోండి అని ఆ తరువాత మంచినీటిని కావాలా అని అడగకూడదు, అక్కడ పెట్టాలి. ఆయనకి అవసరమైతే తాగుతారు, ఆవిడికి అవసరమైతే తాగుతారు, లేకపోతే అక్కడ ఉంచేస్తారు. ఆచమనీయం సమర్పయామి. పూజా విధిని ఇంట్లోకి సమన్వయించుకుంటే ఎంత గొప్పగా ఉంటుందో. ఆ మధ్య ప్రత్యేకంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు పిల్లలందరికీ, ఇంటికి వ్యక్తి వస్తే ఎలా ఆదరించాలి అని. ఆ సమావేశం అవసరం లేదు. పూజా విధానాన్ని ఇంట్లో తల్లి తండ్రి చేస్తూ ఉన్నా లేదా నేర్పినా అవసరమే లేకపోయేది, కానీ నేర్పడం లేదుగా. 70 ఏళ్లవాడు వెళ్ళినప్పటికీ కూడా హాయ్ అని అంటున్నాడు ఆ నీచుడు పశువు, చిన్నపిల్లాడు వాడు, మనవడు వాడు. వాడు అప్పటి నుంచే ఆ భాషలో మాట్లాడుతూ ఉంటే హాయ్ అని కనీసం రండి కూర్చోండి పెద్దవారు వచ్చారు అనే పరిస్థితే లేకుండా కొత్త కాలపు కలియుగ పశువులు కనిపిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని ఇళ్లలో. గమనించి చూడాలి. ఈ విధానం పూజలో పాటింపబడ్డైతే దాన్ని తల్లిదండ్రులు నేర్పితే సంస్కారం ఎంత గొప్పగా ఉంటుంది. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకు పలుకు అంటారే అదే. అమ్మవారికి ఆచమనం అయిన తర్వాత సంతోషమ్మా వచ్చావు నువ్వు వేళ అని వస్త్రద్వయం సమర్పయామి ధవలతమాంచుక గంధమాల్య శోభే. అమ్మవారికి చక్కని తెల్లటి వస్త్రాలు ఇష్టం కాబట్టి రెండు తెల్లని వస్త్రాలు ఒకటి పెడతాం. అమ్మవారి శ్రీ సూక్తాన్ని చదువుతూ అమోఘంగా అమ్మవారు స్నానాన్ని చేస్తున్నట్టుగా భావిస్తూ పంచ అమృతాలని అక్కడ పెడతాం. అమ్మవారు స్నానం చేస్తూ ఉన్నంతసేపు శ్రీ సూక్తాన్ని చదువుతూ ఉంటాం.
శ్రీ సూక్తం అయిపోయింది అని అనగానే అమ్మవారు స్నానాన్ని ముగించేసింది అని అర్థం. మళ్ళీ పునర్వస్త్రద్వయం సమర్పయామి. అమ్మవారికి మళ్ళీ చక్కనైనటువంటి ఆ ధరించడం కోసమని చీరను రవికను ఇవ్వడంతో పాటు వస్త్రోత్తరీయ, అమ్మవారికి ఉత్తరీయం కూడా ఇవ్వాలి. సీతాదేవి ఆ భుజం మీద ఉండేటటువంటి ఉత్తరీయంలోనే నగలన్నింటినీ మూటగట్టి పడవేసిందని శ్రీమద్ రామాయణం చెప్తుంది. స్త్రీలకి పాతకాలంలో ఉండే వాళ్ళకి ఉత్తరీయం ఉండేది ఇలా భుజం మీద. అంచేత అమ్మవారికి మూడు వస్త్రాలు ఇవ్వాలి. ఒకటి ధరించేందుకు ఈ విధమైనటువంటి చీర, రవిక, దీనితో పాటుగా ఉత్తరీయాన్ని అక్కడ పెట్టాలి. ఇందాక రెండు ఇచ్చామని అనుకున్నామే, ఒకటి ధరించడానికి, ఒకటి చక్కగా శరీరాన్ని తుడుచుకోవడం కోసం ఏర్పాటు చేసినట్టు. వచ్చిన తర్వాత అమ్మ చల్లని నీళ్ళతో స్నానం చేసింది కాబట్టి నీరాజనం దర్శయామి. చల్లతనం పోవడానికి, ఒళ్ళు కొద్దిగా వెచ్చబడ్డానికి, దాంతోపాటు కర్పూర అగరు, కర్పూరం అగరు కస్తూరి కలిపినటువంటి చక్కనైనటువంటి ఈ నీరాజనం ఇచ్చిన కారణంగా మంచి సువాసన ఒంటికి పట్టేందుకు, శరీరం కొద్ది చిరు తడితో ఉన్నప్పుడే సువాసన బాగా పడుతుందనే మహారహస్యం మనకి అమ్మవారి పూజ ద్వారా మనకు అర్థమవుతుంది. అప్పుడు అమ్మవారు అక్కడ కూర్చోగానే యజ్ఞోపవీతము సమర్పయామి. ఇదేం మాట అండి, ఆడవాళ్ళకి యజ్ఞోపవీతం ఉండదు కదా అనుకుంటాం. స్నానం చేయి, నీకు వెంటనే టిఫిన్ రెడీగా ఉంది అంటుంటాం. తప్పు. ఏ ఇంట్లో మనకి అతిథి వచ్చాడో ఆ వచ్చినటువంటి అతిథి కానీ ఆ స్త్రీ అయినటువంటి అతిథి కానీ వచ్చినట్లయితే స్నానం అయిన తర్వాత మన ఇంట్లో ఉండేటటువంటి దైవ మందిరం ఏది ఉందో అక్కడ కూర్చుని కాసేపు జపాన్ని చేసి ఆ రోజు చేసినటువంటి జపానికి సంబంధించిన శక్తిని మనం ఆ అతిథికి ఆతిథేయులం అంటే అతిథిని ఈరోజు చక్కగా గౌరవంగా సంభావిస్తూ పూజిస్తూ భోజనాన్ని పెడుతూ ఉన్నాం కాబట్టి మనకి ధారపోస్తారు ఆ రోజు పూజా ఫలాన్ని. అలా చేయించుకోవాలి. వీళ్ళు పెట్టేయడం వాళ్ళు తినేయడం సరికానే కాదు. యజ్ఞోపవీతం సమర్పయామంటే అమ్మా అంత వైకుంఠం నుంచి మా కోసం వచ్చావు కాబట్టి ఇదిగో నీకు పూజామందిరంలోనికి వెళ్ళేందుకు దోవని చూపిస్తున్నానని యజ్ఞోపవీతాన్ని ఇస్తాం. ఆ రోజుల్లో యజ్ఞోపవీతం స్త్రీలకు ఉండేది. సంధ్యాకాలమనాశ్యామా ధ్రువమేష్యతి జానకి. ఆ సంధ్యా వందనాన్ని చేయడానికి సీతమ్మ వస్తుందని శ్రీమద్ రామాయణంలో ఆంజనేయుడు ఎక్కడ ఉన్నాడు కాబట్టే సీతాదేవి సరిగ్గా గుర్తించగలిగాడు. అలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఆవిడ యువతలకు వస్తుంది. అప్పుడు ఉపాహారం నివేదయామి. ఆహారం అంటే మహానైవేద్యం, మహా ఉందంటే అల్ప నైవేద్యం ఒకటి ఉంటుందిగా. అంచేత ఉప ఆహారం సమర్పయామి. మహానైవేద్యానికి ఉప సమీపంలో ఉండేటటువంటి ఫలాలను నీకు ఇస్తున్నాను అని ఫలాలను ఇస్తాం. అక్కడ ఫల ఆహారం, అది ఫలాహారం పలహారం కాదు, ఫల ఆహారం, ఫలాలని ఆహారంగా ఇవ్వడం.
వాటిని ఆవిడ స్వీకరిస్తుంది. స్వీకరించిన తర్వాత తాంబూలాన్ని ఇస్తాం. తాంబూలాన్ని ఆవిడ వేసుకుంటుంది. తాంబూలస్య సఖే త్రయోదశ గుణా స్వర్గేప్యమీ దుర్లభా. స్త్రీలు తాంబూలాన్ని, అలాగే పురుషులు తాంబూలాన్ని, తాంబూలం అంటే జర్రా గిల్లి నవలేయడం కాదు, కేవలం తమలపాకుని వక్కని దీంతోపాటు సున్నాన్ని మూటికి మూడు, దేనికి దానికి అనారోగ్యాన్ని కలిగించేవి మూడు కలిపి నోటికి సువాసనతో పాటు జీర్ణక్రియని చక్కగా పెంపొందించేవి కూడా. అమ్మవారికి ఇచ్చిన తర్వాత అమ్మవారు తాంబూలాన్ని చరవణ నవ్వులుతూ ఉన్నటువంటి సందర్భంలో అమ్మ దగ్గరికి చేరి, అమ్మా ఈవేళ ఇదిగో ఈ దక్షిణాయనంలో వచ్చినటువంటి వర్ష ఋతువులోని శ్రావణ మాసంలో ఈ పూర్ణిమకి ముందు వచ్చేటటువంటి ఈ శ్రావణ varalakshmi వ్రతాన్ని నేను చేసుకుంటున్నాను. మా కుటుంబాన్ని చల్లగా చూస్తూ పూజ అంతా అయ్యేంత వరకు సుప్రీతా భవ సర్వదా, ఇక్కడే చక్కగా ఉండమ్మా. సుముఖాభవ సుప్రసన్నాభవ వరదాభవ, ఇక్కడే ఉండు తల్లి, పూజ అయ్యేంత వరకు, యావత్ పూజ అవసానకం, పూజ అయ్యేంత వరకు ఉండు. వచ్చినటువంటి వ్యక్తికి పాదాలని కడిగి, చేతులని కడిగి, సింహాసనాన్ని చూపించి, ఆ మీదట వస్త్రాలు కావలసినటువంటి నీళ్ళని అక్కడ సిద్ధం చేసి వస్త్రాలనిచ్చి, అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త వస్త్రాలను ఆవిడికి ఏర్పాటు చేసి దైవమందిరం దగ్గర కూర్చోబెట్టి, వచ్చిన తర్వాత ఆవిడికి ఈ విధమైనటువంటి ఉపచారాన్ని చేయడానికి ఫలాహారాన్ని పెట్టి, మళ్ళీ దాంతో నీటిని కూడా ఏర్పాటు చేసి, అంతా అయిన తర్వాత తాంబూలాన్ని ఇచ్చి, ఇంత సేవ చేసి, అమ్మా కాస్త ఉండు మా పూజ అయ్యేంత వరకు అంటే ఇన్ని ఉపచారాలు పొందిన తర్వాత కాదు అంటుందా? ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఆవిడ వస్తూ ఉంటుంది. ఆవిడ ఎప్పుడు ఇస్తారు అంటే ఏదైనా అవసరం ఉన్నప్పుడు మాత్రమే వస్తారు, లేకపోతే చస్తే రాదు ఆవిడ. అట్లా కాదు, రోజు పరిచయాన్ని కలిగి ఉంటూ ఉన్నప్పుడు ఇదిగో ఇది కావాలి అంటే తప్పక ఎవరైనా చెయ్యాలనే ఆలోచన కలుగుతుంది. అలా అమ్మవారు అక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారిని చక్కగా అష్టోత్తర శతనామాలు అంటారంటే 108 నామాల్లో అమ్మవారికి అర్చన చేయాలి. చేసిన తర్వాత అంగపూజ, అధాంగ పూజ అంటుంటారు. అధాంగ పూజ కాదు, అధ అంటే ఇప్పటిదాకా చేసిన పూజ తర్వాత అంగపూజ. అప్పుడు నేను అమ్మా నీ పాదాలకి నమస్కరిస్తున్నా, పాదాలు కనిపించాలి. నీ చీలమండలకి నమస్కరిస్తున్నాను, నీ మోకాళ్ళకి నమస్కరిస్తున్నాను, నీ ఊరు భాగానికి నమస్కరిస్తున్నాను, నీ కటి భాగానికి నమస్కరిస్తున్నాను, నీ ఉదర భాగానికి నమస్కరిస్తున్నాను, నీ వక్షస్థలానికి నమస్కరిస్తున్నాను, అలాగే నీ కంఠానికి నమస్కరిస్తున్నాను, నీ చెవులకి నమస్కరిస్తున్నాను, నీ కళ్ళకి నమస్కరిస్తున్నాను, నీ నుదుటికి నమస్కరిస్తున్నాను, నీ శిరోభాగానికి నమస్కరిస్తున్నాను, నీ హస్తాలకి నమస్కరిస్తున్నాను, నీ సర్వాంగాలకి నమస్కారాన్ని సమర్పిస్తున్నాను అంటూ మానవ మౌళితో వర్ణ్యా దేవాశ్చరణతస్తతః. మానవులనైతే తల నుంచి కింది వరకు చూడాలి, దేవతలు దేవుళ్ళు అయినట్టయితే పాదాల నుంచి పై వరకు చూడాలి. అలా అమ్మవారి యొక్క రూపాన్ని మనం ధ్యానించుకుని బుద్ధిలో కానీ పెట్టుకున్నట్టయితే కళ్ళతో అలా చిత్రాన్ని కెమెరా తీసినట్టుగా చేస్తే ఎప్పుడు అమ్మవారు అన్నప్పుడల్లా అమ్మవారు అలా కనిపిస్తుంది. ఇటువంటి వ్రతాలను కానీ చేసుకున్నట్లయితే కలుగుతుంది. ఇంకా అమోఘమైనటువంటి విశేషాలు varalakshmi vratam గురించి చెప్పదగినవి ఉన్నాయి. సమయానికి అనుగుణంగా సమయ అభావం కారణంగా ఎంత అవసరమో అంతే అనుకున్నాం అని మనవి చేస్తూ తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.